దాత్రికి మీనన్ ఫోన్ చేసి, చూడు జగదాత్రి, నువ్వు పెట్టిన కేసు వాపస్ తీసుకోవాలి అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నేను వాపస్ తీసుకోను, ఏం చేస్తావో చేసుకో అని దాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి నేనేమీ చెయ్యలేనని అనుకుంటున్నావా? నీ ఫ్యామిలీ ప్రాణాలు మొత్తం తీసేస్తాను, నీ ఫ్యామిలీలో ఒక్కరు కూడా మిగలరు. నువ్వు కేసు వాపస్ తీసుకుంటావా, నీ ఫ్యామిలీని కోల్పోతావా అని మీనన్ వార్నింగ్ ఇస్తూ ఉంటే, నా ఫ్యామిలీని టచ్ చేయాలన్న ఆలోచన వస్తేనే నీ ప్రాణాలు తీసేస్తాను అని జేడీలా మాట్లాడుతూ ఉండడంతో ఒక్కసారిగా మీనన్ ఫోన్లోనే చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఏంటి నేను ఇలా మాట్లాడుతున్నానని అనుకుంటున్నావా? ఇది నా మాట కాదు, జేడీ నాకు ఇచ్చిన మాట. నువ్వు నా ఫ్యామిలీ జోలికి వస్తే జేడీ నిన్ను ప్రాణాలతో ఉండనివ్వదు. జేడీ నా ఫ్యామిలీకి రక్షగా ఉంటుంది. నువ్వు నా ఫ్యామిలీని టచ్ కూడా చేయలేవు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయితే చూస్తా, నేను నీ ఫ్యామిలీని ఏమీ చేయలేనని నువ్వు కేసు వాపస్ తీసుకోనని చెప్పావు కదా, సరే జేడీ నీ ఫ్యామిలీని ఎలా కాపాడుతుందో నేను చూస్తాను అని మీనన్ ఫోన్ పెట్టేసి దేవా కార్తీ వెళ్దాం అని చెప్తూ ఉంటాడు. ఆల్రెడీ దాత్రి వాళ్ళ ఫ్యామిలీ అమ్మ నాన్న సిరి అందరూ కూడా కారులో ఎక్కడికో బయలుదేరి వెళ్తూ ఉంటారు. రాగిణి కూడా వాళ్ళతో పాటే ఉంటుంది. ఇక మీనన్ వాళ్ళు కారులో వచ్చి వాళ్ళ కార్ని అడ్డుకుంటారు. ఏయ్ ఎవరు మీరు? ఎందుకు మా కార్లకి మీ కార్ని ఇలా అడ్డు పెట్టారు? మర్యాదగా అడ్డు తప్పుకుంటారా లేదా అని దాత్రి వాళ్ళ నాన్న నిలదీస్తూ ఉంటే, ఏయ్ ఎవర్రా మీరంతా అని రాగిణి కూడా అరుస్తూ ఉంటుంది. అయితే సిరి మాత్రం కారు దిగకుండా కారులోనే కూర్చొని ఉంటుంది. ఇక మీనన్ని చూసేసి అమ్మో నన్ను చూశాడంటే గుర్తుపట్టేస్తాడు అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. రేయ్ వీళ్ళ ప్రాణాలు తీసేస్తాను, నేనెవరో మీకు తెలియదు కదా, మీ ప్రాణాలు తీస్తూ నేనెవరో చెప్తాను అని రివాల్వర్ని దాత్రి వాళ్ళ నాన్నకి మీనన్ గురిపెడతాడు. వద్దు వద్దు ఏమీ చెయ్యొద్దు అని రాగిని వేడుకుంటూ ఉంటుంది. అప్పుడు మీనన్ దాత్రి వాళ్ళ నాన్నని షూట్ చేయబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే జేడీకేడి మీనన్కి అడ్డుగా వచ్చి నిలబడి ఉంటారు. అలా బైక్లో వాళ్ళు చాలా కోపంగా మీనన్ వైపు చూస్తూ దిగుతూ ఉంటే, ఏంటి వచ్చేసారా జేడీకేడి అని షాకింగ్గా చూస్తూ ఉంటాడు.